సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉధృతమైన పరిస్థితి చోటు చేసుకుంది. ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఎంపీపీ ఎన్నికల నేపథ్యంలో వైసీపీ నాయకులు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతల వాహనాలను ధ్వంసం చేయడం జరిగింది. బుధవారం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. రామగిరి మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. వైసీపీ, తెలుగుదేశం వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో స్థానికంగా ఉన్న పోలీసులు ఎంపీడీఓ కార్యాలయం చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేయడం జరిగింది. రామగిరి మండల కేంద్రంలో పది ఎంపీటీసీలు స్థానాలకు గాను గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఎంపీపీ ఎన్నికల్లో పది ఎంపీటీసీలు స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది మంది ఎంపీటీసీలు గెలవగా, టీడీపీ తరపున ఒక ఎంపీటీసీ మాత్రమే గెలవడం జరిగింది. వైసీపీ పార్టీ నుంచి గెలిచిన మేనుగ నాగమ్మ ఎంపీపీ పదవిలో ఉండగా అనారోగ్య కారణంతో రెండు నెలల క్రితమే మృతి చెందడం జరిగింది. ఈ సందర్భంలోనే ఎంపీపీ స్థానానికి ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు జరగాల్సి ఉండగా, ఎంపీపీ ఎన్నికల నేపథ్యంలోనే రామగిరి మండల పరిషత్ కార్యాలయం వద్దకు వైసీపీ నాయకులైన హరినాథ్ రెడ్డి, నాగిరెడ్డి, రామాంజనేయులు, వైసీపీ వర్గీయులంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి రావడం జరిగింది. ఈ సందర్భంలోనే అక్కడే ఉన్న టీడీపీ వర్గీయులను వైసీపీ నేతలు రెచ్చగొట్టడం జరిగింది. ఈ సందర్భంలో ఒకరికొకరు వాదోపవాదం చేసుకుంటుండగానే టీడీపీకి చెందిన రెండు వాహనాలను వైసీపీ నేతలు పాక్షికంగా ధ్వంసం చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న, డిఎస్పీ హేమంత్ కుమార్ పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు సంఘటన స్థలానికి చేరుకుంటున్నారు.
ఈ పక్కన.